జ్యోత్స్న దీప ఇద్దరు ఒకరికొకరు చూసుకోకుండా గుద్దుకోవడం వల్ల దీప ఏమో ఇంట్లోకి, జ్యోత్స్న ఏమో బయటికి అన్నట్టు ఉంటుందన్నమాట. ఏయ్ ఏంటి నా దారికి అడ్డం వచ్చావు అన్నట్టు జ్యోత్స్న అడిగితే దీప మీరే నన్ను నెట్టేసి నా ప్లేస్లోకి అడ్డంగా వచ్చి నిలబడ్డారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. వాస్తవానికి చెప్పాలి అంటే ఒక వారసురాలు గురించి అన్నట్టుగా ఆ మాటలు అయితే అనిపిస్తూ ఉంటాయి. అలాగే ఎందుకు టెన్షన్ పడుతున్నావు జ్యోత్స్న, కార్తీక్ బాబు పెళ్లి చేసుకుంటానని చెప్పాడు కదా, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే మంచి ఐడియా ఇచ్చావు దీప, ముందు నేను చేయాల్సిన పని కార్తీక్ బాబుని ఎలా పెళ్లి చేసుకోవాలని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే ఇక హడావిడిగా కార్తీక్ దీప ఇంట్లోకి వెళ్ళుంటాడు కదా, అప్పుడు అక్కడ జరుగుతున్న మాటలు విందామని జ్యోత్స్న వెళ్తుంది. అయితే స్వప్న ఉన్న విషయం జ్యోత్స్నకి తెలియదు కాబట్టి దీప కార్తీక్లు మాత్రమే మాట్లాడుకున్న మాటలే వింటుంది. అంటే పెళ్లి గురించి ఇంకా ఆలస్యం చేస్తే ఎలా బాబు, త్వరగా పెళ్లి చేసుకోవాలి కదా అంటే నేను నీ గురించి ఆలోచిస్తున్నాను, దాని గురించి ఆలోచిస్తున్నాను అన్నట్టు మాట్లాడడము. అది స్వప్న గురించి మాట్లాడినా బయటికి వినపడడం మాత్రం కార్తీక్ దీప అన్నట్టే ఉంటుందన్నమాట. లేదు లేట్ చేయకూడదు, కార్తీక్ భవన్ వీళ్ళని త్వరగా పెళ్లి చేసేసుకోవాలని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే దాసు వచ్చిపోయినప్పటి నుంచి పారిజాతం గుండెల్లో హడలు మొదలవుతుంది. ఇక ఆ కోపాన్నంతా అప్పుడే శౌర్య వస్తే ఆ పాప మీద తీర్చుకుంటుంది. ఆ పాప ఏమో కొత్తగా సైకిల్ కొన్నాను వస్తావా ఆటకి అన్నట్టు పిలుస్తూ ఉంటే ఇక కోపం అంతా తన మీద తీర్చుకుంటుంది కదా, కొత్త సైకిల్ని బోల్ట్ ఇప్పేస్తుంది, బ్రేక్ ఫెయిల్ చేసేస్తుంది. ఇక ఆయిల్ అంతా బుగ్గకి అంటించుకుంటుంది. శివనారాయణ చూసి ఏమైంది అంతలాగా బుగ్గకి ఏదో అంటించుకున్నావు, అదేమైనా కొత్త రకం మేకప్ అన్నట్టు అడుగుతాడు కాఫీ తీసుకుని వస్తే. లేదు అది ఇది అని అనుకుంటూ ఉంటే ఇక దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఈ పాప వచ్చి సడన్గా గుద్దేస్తుంది, బ్రేక్ ఫెయిల్ అయిపోయింది కదా, మూతంతా కాలిపోతుంది. అప్పుడు ఆ పాపని మీద కోప్పడుతూ ఉంటే శివనారాయణ వచ్చి చిన్న పిల్లల మీద నీ పైశాచికం, ఆ పిల్ల సైకిల్ నువ్వే కదా పాడు చేశావు, నాకు అర్థమైందిలే అని చెప్పని చక్కగా ఎట్లుంది అట్లా పెట్టు, ఆ బోల్ట్ ఎక్కడ పెట్టి పడేసావు దాన్ని తీసుకొచ్చి పెట్టు, లేదంటే నేను నీ మీద పంతం తీర్చుకోవాల్సి వస్తుంది అని చెప్పడంతో బుద్ధితో ఆ బోల్ట్ తీసుకొచ్చి మరలా పెడుతుంది. చిన్నపిల్లల మీద ఏంటండి తన కోపం అంతా.